ఏ పండ్లు ఏమన్నా గుర్తుపట్టలేదా? బాగున్నావా? గుర్తుపట్టినా లేదా అని? 10 ఏళ్ళే నీ దగ్గరికి వచ్చి. ఎట్లుంది, బాగున్నారు అందరూ? ఎట్లుంది, బాగున్నారు అందరూ? ఏం పండు ఈ వ్యాపారం పెట్టినావు కదనా? ఏం ఫస్ట్ అది కదా, ఇవి అమ్ముతుంటివి కదా అప్పుడు. ఇవేవో అరటి పండ్లా ఏవో చేస్తుంటివి.
పైనాపిల్ కర్బూజా పంపుతున్నా.
కర్బూజా, కర్బూజా అద్ది చూడు, చెప్పలే కర్బూజా.
కర్బూజా.
ఏమన్నా బాగుంటుంది కదా, ఏం ఆరోగ్యం బాగాలేదా?
అవును, కింద పోయినా, కింద పోయినా.
ఏమి కింద పడినావా? వారని బాగుండే సార్.
ఏం చెప్పి చెప్పి రావు మళ్ళీ. అంతే కదా.
ఏం చేస్తావు పాపం. లే నేను ఇట్లా మార్కెట్ కానీ వస్తే నువ్వు గుర్తు పడుతూ మనిషి ఏమి ఇట్లా అయినాడబ్బా, బాగుండే మనిషి
ఆడుండి ఆడుండి అదే
బాగుండే, ఏమి ఇట్లా అయినాడు అని. ఏమన్నా పిల్లలు పెళ్లి చేసినావా? ఎంత ఇది ముగ్గురు కదా ఉండింది, ముగ్గురు చేసినావా?
ముగ్గురు చేసిన. కొడుకులా?
మేలే.
ముగ్గురు ముగ్గురు, ఒక ఆడపిల్ల, నలుగురు చేసిన.
నలుగురు చేసేసినావు.
ఊరేనా మీకు?
ఇదే చిన్న మార్కెట్.
చిన్న మార్కెట్.
చిన్న మార్కెట్ అలంపూర్ భాష తెలుసు కదా, మటన్ మార్కెట్లో అలంపూర్ భాష భాష భాషనా? నీతో పాటు ఉండే చూడు, నా ఇంటి వస్తుండే చూడు ఎప్పుడు.
మార్కెట్ అంటే ఆడ
పాత జమ్మి చెట్టు
మళ్ళా
కాదు. ఇట్లా ఇప్పుడు ఎంత వస్తుంది రోజు నీకు? ఇక్కడ 300 కదా. ఒక పని చేయి, ఆడ మన స్కంద ఉంది కదా రాఘమయ్య దగ్గర, మాది హోటల్ ఉంది పెద్దది. ఆడ మేము ప్లాన్ ఏం వేస్తున్నామంటే అన్ని ఫ్లవర్స్ ఇట్లా ఫ్రూట్స్ అన్ని పెట్టి అమ్మడానికి కావాలన్నమాట. నాకు మంచోళ్ళు కావాలన్నా, ఇక ఎట్లాంటి ఆయన తెలుసు కదా, ఇంకా నీకు తెలిసింది ఏముంది చెప్పు. నాకు మంచోళ్ళు కావాలన్నమాట. అట్లా నేను వస్తాను అనమాట. మళ్ళీ చూడు, మళ్ళీ ఏమన్నా ఐడియా ఉంటే.
లేదు, మనీ లేదు, మనీ లేదు.
అన్ని లేదు. అదే
వ్యాపారం లేవు, వ్యాపారాలే లేవనా?
వ్యాపారం
అప్పుడు ఎట్లుండే తెలుసా ఎన్న మనసారే ఎట్లుండే తెలుసా ఆయన? వా పైనాపిల్ కర్బూజా అవన్నీ అమ్ముతుండే సార్.
ఏంటంటే
అదే నేనే బండి పెట్టి ఆయన ఆ పక్క కూర్చున్నాడు, ఆ మనిషే కాదా అని నేను ఇట్లా వస్తే
అంటే మామూలు
అన్ని పడిపోయినాయి. ఒక్క వ్యాపారం కాదు, బట్టలది లేదు, పండ్లది లేదు, ఏది లేదు. ఏం చేయాల,
వ్యాపారాలు పడిపోయినా లేకపో.
కూలి లాగా పడుతుంది కదా రోజుకి.
ఏం చేస్తావు సార్?
కూలి కూలి
అన్ని పడిపోయినాయి కదా. మనిషి బాగుండేనా అప్పుడు? మేము కాలేజీకి పోయి అట్లా ఏదో మార్కెట్కి వస్తుంటే ఇలా చూస్తుంటే మీ కర్బూజా పైనాపిల్ అమ్ముతుండే. ఏం చేస్తావు పాపం.
మంచి తేడా కదా.
ఏడాది మంచి తగ్గిపోతుంది.
కాలం కూడా మారిపోతుంది అన్న, చాలా పెద్దగా.
25 ఏళ్ళు 30,000 వ్యాపారం అనేది 15, 16కు వచ్చింది
అంతే అంతే.
ఏం చేస్తావు?
ఆ హోటల్లో.
అవునవును.
మీది ఏదో షాప్ ఉండాలి కదా, జమ్మి చెట్టు.
మేము మరీ దూరం దగ్గర పెట్టుకుంటున్నాం నిజంగా.
జమ్మి చెట్టు మన ఇతరులు చూడు, అలంపూర్ భాష మటన్ మార్కెట్ లో అది యాభై ఇవి కలేజాలో అన్నీ అమ్ముతుంటాడు. అదే నాకు డౌట్ వచ్చింది, ఎక్కడో చూసినా చూసినా అని. అందరు బాగున్నారు కదా?
మీ అభిమానం, అందరి అభిమానం.
ఎట్లున్నారు నా అసలు ఎప్పుడు చూసినా తెలుసా, కరోనా రాకముందు
మేము మరీ దూలాపురం దగ్గర, మాకు ఇది అవతలకి ఇవతలకి అంతే, మిర్చి ఇవతల అవతల
దగ్గర. అంతే మళ్ళీ. బాగున్నారా మనడా?
అన్నా చూసిన ఆయన అనమాట. ఏ పలకరిస్తామని
నేను బండి ఆడ పెట్టేస్తే ఆడ పెట్టేస్తే ఈ మనిషి ఎప్పుడెప్పుడో చూసినానే పైనాపిల్ అమ్ముతుండే, ఏం సీని పండ్లు ఇంత ఇంత పెట్టుకున్నాడు అనుకుంటే పాపం దిగులుగా కూర్చుంటే పలకరించిపోదాము. అది అప్పుడు వ్యాపారం వేరేనా,
లేదు వ్యాపారం లేదు,
లేదు
వ్యాపారం లేదు.
పడిపోయింది వ్యాపారం.
జమ్మి చెట్టు నుంచి వచ్చినావా ఇప్పుడు ఇడికి?
నేను జలపురంలో ఉన్నాం కదా మేము.
ఆడే ఉన్నారా? అవునా?
జలపురంలో ఇల్లు కట్టించుకొని మూడు షాపులు కట్టించిన, ముగ్గురు అన్నదమ్ములు వెళ్ళే ఉన్నాం.
అవునులే అవునులే. ఈడే ఉన్నారు ఇంకా పంచాయతీ లేదు, ఇంకా సెటిల్ అయిపోయినారా ఇంకా మీరు?
దూలాపురం ఉండదు.
ఇప్పుడు కాదు ఇంకా నా ఇప్పుడు అయితే ఇంకా అయిపోయి ఉండింది పోతుంది.
ఏమంటే రావడం పోవడం ఇప్పుడు ఏడైతుంది.
ఏం చేస్తా?
మేము మా ఇల్లు ఆడ సోల్మంతారంలో ఇంటికాడ ఉంది,
27 పెళ్లి చేసినా నేను ఆ హోటల్లో.
చూడు మళ్ళీ.
ఇల్లు జరుగుతుండే.
చూడు
నాదే ఆ సోల్మంతారంలో ఇంటికాడ ఉంది, ట్యాంక్ కాడ.
అన్న ఎట్లుండే తెలుసా అసలు అప్పుడు హంగామా వేరేలే.
వయసు కూడా అయిపోతుంది కదా, వయసు కూడా
73,
చూడు మళ్ళీ.
12 మంది పిల్లలు,
కొడుకులు ఎంతమంది?
8 మంది, నలుగురు,
పిల్లలు నలుగురేమో.
నలుగురు మళ్ళీ
పెళ్ళిళ్ళు అయిపోయినా?
ఇద్దరు ఉన్నారు, మూడు పిల్లలు ఉన్నారు.
అయిపోతుంది అయిపోతుంది వాళ్ళకు.
అయినా దేవుని దయ వల్ల ఏం
పోతుంది ఇంకా టైం.
ఏ హోటల్ మీది?
ప్రాబ్లం లేదు.
హోటల్ ఏం హోటల్?
నువ్వు రామస్ హోటల్
నూరు ఆమోదోటలు ఆ రోజు మనం పోయిందా? నూరు ఆమోదోటలు ఆ రోజు మనం పోయిందా? ఆడ
ఫోన్లో కొడితే ఎమ్మడే వస్తుంది.
రెగ్యులర్ మేము షాకీరు, శివ, యూసఫ్ మా బ్యాచ్ అంతా అక్కడికి పోతుండే అన్నదాంట్లోకే అన్ని
అందరూ అన్నీ ఉంటాయి, కుష్కా, పరోటా,
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఫేమస్ కదా.
స్వీట్లో కవా ఉంటుంది, కలాకండ్ ఉంటుంది, లడ్డు ఉంటుంది, ఖజూరా.
కానీ ఆయన ఇంకో కాయన ఉండే చూడనా, ఈడి వరకు వేసుకొని ఉంటుండే చూడు, క్లీనింగ్ చేస్తుండే చూడు ఆ మనిషి. చనిపోయినా చనిపోయినా వారని మళ్ళీ ఆట్లాడేస్తుంటే చూడు ఆ మనిషిని. కానీ సీరియస్ ఆ మనిషి, కోపం పడుతుండే
మళ్ళా
ఎవరితో మాడలే
వీళ్ళవి కొన్ని ఉండలే.
కొంతమంది. లే మా బ్యాచ్కి అయితే
మన పెద్ద మార్కెట్ ముందు సాయిబు పెట్టిండే తలకాయ కూర వల్ల చేస్తుండే పొద్దున్నే లేస్తేనే.
చచ్చిపోయా కదా అది బాబర్ తమ్ముడు
చనిపోయాను కూడా బాబు తమ్ముడు.
గర్ల్స్ హై స్కూల్
ఏం చేస్తావన్నా?
దాని పక్కనే.
మేము పొద్దున్న లేస్తాడికి పోతుంటే నేను పన్నెండు వచ్చిన తర్వాత పాయ అన్నీ ఉన్నాయి ఇంకా.
గీరా అన్న గీరా దూరినామంటే 200 300 బిల్లు అవుతుంది ఆడ.
బాబా బాబా బా
అవు అవు అవును అవు.
ఒక వారి పోయినా మంచి మళ్ళా పోడు
చూడు.
టేస్ట్ కూడా బ్రహ్మాండమైన టేస్ట్.
ఉంటది, కానీ బాగా తగ్గుతాడు
ఉంటుంది ఉంటుంది. అవు అవు. మాకు
బిల్లులు మటుకు
ఓకేనా, చాలా రోజులు కనపడుతుంది కూడా బాగున్నది.
ఉందా?
ఓకేనా ఓకేనా. భాష భాయ్ ఎట్లా ఉన్నావు? ఇంకా పోయేస్తాం మళ్ళీ ఇంకా.
ఇప్పుడు కూరగాయలు ఇప్పుడు వచ్చినావా?
టమాటాలు అవి
అవులే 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 అవులే.
మరి.